శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 50వ శ్లోకము. నిస్తులా నీల చికురా నిరపాయా నిరత్యయా దుర్లభా దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రదా. నిస్తులా ఈ నామము వికలాంగులైన వారు ఆ లోపం అధిగమించి గొప్పవారు అవడానికి, మంత్రి పదవి వంటి గొప్ప పదవులు లభించడానికి. అమ్మ శరీరావయవాలు, అమ్మ గుణాలు, అమ్మ మహిమ, వీటి మహిమ గురించి చెప్పడానికి అలా ఇలా అని ఏదో పోలిక చెబుతాము. కానీ నిజానికి అమ్మ వైభవాన్ని పోల్చడానికి ఈ చరాచర జగత్తులో దేనికి లేదు. అమ్మకు సాటి అమ్మే. ఏ ఉపమానము లేనిది అయిన ఈ అమ్మ లలితామాతకు నమస్కారము. నీలచికురా ఈ నామము ఇంట్లో అద్దెకు దిగి బాధ పెడుతున్న వారి పీడ తొలగడానికి, సక్రమమైన పెళ్లి నిర్ణయం తీసుకోగలగడానికి, ముఖ్యమైన నిర్ణయాలు సరైనవిగా తీసుకొని సఫలీకృతులవ్వడానికి. నల్లని తల వెంట్రుకలు కలిగిన నవయవ్వన అయిన లలితామాతకు నమస్కారము. నిరపాయ ఈ నామము కోమా నుండి బయటపడడానికి, ప్రయాణాలలో ఏ విధమైన ప్రమాదాల బారిన పడకుండా ఉండడానికి, యుగాల వల్ల, కాలం వల్ల, కల్పం వల్ల, పంచభూతాల వల్ల అపాయములకు, ప్రమాదాలకు ఏ కాలంలోనూ గురికాని దివ్యమంగళ స్వరూపిణి అయిన లలితామాతకు నమస్కారము. నిరత్యయ ఈ నామము మన దగ్గర పనిచేసేవారు కానీ, మన పై అధికారులు కానీ వారు పెట్టే ఇబ్బందుల నుండి బయటపడడానికి, పునర్జన్మ లేకుండా ఉండడానికి, చావు పుట్టుకలు లేనిది, ఏ దోషాలు లేనిది, భావాభావాలు లేనిది, తనని ఎవరూ అతిక్రమించలేనిది అయిన లలితామాతకు నమస్కారము. దుర్లభ ఈ నామము ఏళ్ల తరబడి న్యాయస్థానాలలో వివాదంలో ఉన్న మనకు న్యాయంగా రావలసిన ఆస్తి మనకు రావడానికి, యోగులకు సహితం లభించనిది కేవలం నిష్కామము స్వచ్ఛము అయిన భక్తితో కఠోర విశ్వాసముతో శరణాగతి పొందిన భక్తులకు లభించు లలితామాతకు నమస్కారము.
దుర్గమా ఈ నామము సొంత ఇల్లు లభించడానికి, కార్యసిద్ధికి, సులభంగా పొందటానికి సఖ్యం కానిది, దురాచారపరులను సాటి మనుషులను ద్వేషించే వారిని అనుగ్రహించనిది, దుర్గమమైన మణిద్వీపవాసిని అయిన లలితామాతకు నమస్కారము. దుర్గా ఈ నామము వేళకు ఆహారం దొరకడానికి, రక్తహీనత, అజీర్ణం, నీరసం అనే రోగాలు తొలగి ఓపిక రావడానికి, దుర్లభములైన క్లేశములను నశింపచేయునది, దుర్గముడు అనే రాక్షసుని సంహరించి దుర్గా అనే నామముతో కీర్తించబడినది అయిన లలితామాతకు నమస్కారము. దుఃఖహంత్రి ఈ నామము సర్వ దుఃఖాలు తొలగడానికి, ముసలితనంలో వచ్చే రోగాల ఉపశమనానికి, శ్లేష్మ రోగం తొలగించుకోవడానికి, జీవుల సర్వ దుఃఖాలను తన స్మరణ చేసినంతనే తొలగించు లలితామాతకు నమస్కారము. సుఖప్రద ఈ నామము వార్ధక్యంలో వచ్చే దుఃఖాలు పోవడానికి, స్వగృహ ప్రాప్తికి, మోక్షానికి, సమయానికి నిద్ర ఆహారం లభించడానికి, తలచినంత మాత్రమున సర్వ సుఖాలను ప్రసాదించేది, చిత్తశుద్ధితో తనని కొలిచిన వారికి సంసార బంధాలు అంటని తన సన్నిధిని అనుగ్రహించే పరసుఖప్రదాయిని అయిన లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.